ఏదైనా డౌట్ వస్తే అన్న చెప్పనా? చెప్పు.
ఏం చెప్తావు?
ఓకే, చెప్పినా కదా, చూసే చెప్పిన పైప్ లైన్. చాలా వరకు ఏదైనా డౌట్ వస్తే నేను అడిగే రకం. కానీ ఇక్కడ పెద్ద మనుషులు ఏం చేస్తారు, ఆ తెలియకుండా పెడతారు. తెలియకుండా ఎందుకు పెడతారు అనే ఆలోచన వస్తుంది. ఎవరిదైనా ఏదైనా ఇన్సిడెంట్ అయితే ఇక్కడ వచ్చేసి వేరే వ్యక్తులు కొట్టుకున్నారు. ఎందుకోసం కొట్టుకున్నారు? కొద్దిగా పైసల విషయంలో అతని పైసలు ఇవ్వలేదు. కానీ మనకేం చెప్తారు, వాళ్ళు కొట్లాడలేదు, ఊకా మాట్లాడుకున్నారు, ఓకే ఇట్లా కొట్టుకోలేదు మాట్లాడుకున్నారు అని చెప్తారు. ఒకటి ఉన్నది ఇంకోటి చెప్తారు. అలా చాలా వరకు డౌట్స్ అనేటివి ఉండిపోతాయి. నాకు డౌట్స్ అంటే ఇప్పుడు ఎవరైనా తిట్టుకుంటూ పోతే ఎందుకు తిట్టినావు అని నేను చక్కగా అడిగే రకం అని చెప్పుకోవచ్చు. అలాంటి మనిషి నేను. ఆ మైండ్లో ఉండిపోతుంది. ఒకవేళ ఏదైనా క్వశ్చన్ మార్క్, మా ఫ్రెండ్ గాడు ఫోన్ చేశాడు, ఫోన్ చేసినప్పుడు సరే మళ్ళీ చేస్తా అని చెప్తాడు మా ఫ్రెండు. నేను వస్తున్నా ఇక్కడికి అని చెప్తాడు. అంటే వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి వస్తాడు వస్తాడు అని వెయిట్ చేస్తా, రాడు, నాకు మళ్ళీ ఫోన్ చేయాలనిపిస్తుంది. ఇట్లా ఏదో ఒక క్వశ్చన్ మార్క్ అనేది మైండ్లో ఉండకూడదు. ఈ క్వశ్చన్ మార్కులు పెద్ద మనుషులు కావాలని పెడతారు. ఈరోజు వచ్చేసి చాలా వరకు ఇలానే జరిగింది. ఓటర్ కార్డు విషయంలో ఒక ఓటర్ కార్డు వచ్చేసి ఎక్కడిది, మా ఇంటిదే లేకుంటే వేరే వాళ్ళ ఇల్లుదే ఓటర్ కార్డు అని చాలా వరకు లోపల డౌట్ వచ్చేది ఇక్కడ అని చెప్పుకోవచ్చు ఓటర్ లిస్ట్లో. ఆ డౌట్ కోసం నేను ఏమేమో అనుకున్నాను. మా డాడీ తెలిసి కూడా అవురా అతని వేరే దానిలో ఉంటాడు, ఓటు అనేది మన వాడికి వచ్చిందని చెప్పేస్తే అయిపోయా. కానీ అలా చెప్పలేదు. అలా మైండ్లో ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాను. కొద్దిగా పని అనేది చేసుకోలేదు, లేనివి ఉన్నట్టుగా ఏదేదో అనుకునేది. మొత్తానికి అతని వేరే తాన్లో వాళ్ళ ఇంటికాడ ఉంది ఓటు, అతని ఇంటి పైనే ఉంది ఓటు.
ఏ పింఛని పింఛని పెద్ద మనుషులు పింఛన్లు రావడం లేదు.
ఇక్కడ పింఛన వస్తలేదంట, పింఛన రావట్లేదంట పెద్దలకి. ఇలా వాచ్మెన్ చెప్తున్నాడు. వాచ్మెన్ గారు మీ ఇంట్లో ఇద్దరున్నారా?
ఐదు సంవత్సరాలు
ఐదు సంవత్సరాలు ఇద్దరున్నారా?
ఇద్దరం ఉన్నాం,
ఒకరికి వస్తుందా?
ఎవరికి లేదు.
అవునా? ఒకసారి అప్లై చేయండి.
అప్లై చేసినాము,
నేను కౌన్సిలర్గా గెలిస్తే తప్పకుండా మీ ఆలోచన, ఓకే మీది ఇబ్బంది పడుతున్నారు, ఏదో ఒక ఆఫీసర్తో వెళ్ళి తప్పకుండా మీది అప్లై చేపిస్తాను.
అప్లై చేసినాం, చేసినాం చేసినాం.
మీది ఏ వాడైనా
మూడో వాడు
మీది ఏ వాడైనా అప్లై చేపిస్తాను. ఓకే, ఇక్కడ పెద్ద మనిషి ఇలా మాట్లాడడం జరిగింది.
పక్షవాతం వచ్చింది, ఖాళీ పడిపోయి
నీకా వయసు కూడా పెద్ద, నీకు ఓటర్ కార్డు రావాలి, ఓటర్ కార్డు అంటారు, పింఛన్ రావాలి కదా.
వయసు యాభై ఎనిమిది. పింఛన్ రావాలా, పింఛన్ రావడం లేదు.
అట్లా చాలా మంది ఉన్నారా?
ఓ మస్తుగా ఉన్నారు అట్లా. పదహైదు పదహారు.
ఏళ్ళ పిల్లలు కూడా పింఛన్లు వస్తున్నాయి, నాకు వస్తలేదు.
పదహైదు పదహారు ఏళ్ళు అట్లా చేసినారనమాట.
అట్లా ఏటీఎం కార్డుల ఏటీఎం చేసుకొని పింఛన్లు వస్తున్నాయి.
ఇది పరిస్థితి. పెద్ద మనిషి చూపిస్తాను, పెద్ద మనిషి అతని పిల్లలకి వస్తుంది పింఛన, నాకు రావట్లేదు అని. ఇక్కడ ఓటర్ కార్డులు కూడా చాలా మందివి ఓట్లు అనేవి డబల్ టైం వచ్చాయి. ఓటర్ లిస్ట్ చూస్తే అర్థమవుతుంది రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడారు, వైఎస్ జగన్ గారు ఏం మాట్లాడారు అని. నేను అప్పట్లో కొద్దిగా లైట్గా తీసుకునేతోని, కానీ ఇక్కడ ఓటర్ లిస్ట్ చూస్తే చాలా వరకు ఓట్లు అనేటివి ఎక్కువగా వచ్చాయి. ఇప్పుడు నాదే ఉంది, నాదే ఐదు మూడు సార్లు వచ్చిన ఓట్లు ఉన్నాయి. ఇది సంగతి. కొన్ని విషయాలు ఇప్పుడు మా తాత వచ్చేసి షేక్పల్లి, షేక్పల్లిలో చాలా వరకు ఆస్తి వదిలిపెట్టి వచ్చాడు. ఇక్కడ ఆస్తి ఎతకడానికి మరియు దాని గురించి తెలుసుకోవడానికి అంత ఈజీగా లేదు. ఇక్కడ పెద్ద మనుషులేమో చెప్పరు. మొత్తానికి మా తాత ఎంతో కష్టపడి వాళ్ళ పూర్వీకులు కొద్దిగా సంపాదించడం జరిగింది. దాని గురించి తెలుసుకుందామంటే ఆఫీసర్లు చెప్పరు, ఇక్కడ సరైన ఇన్ఫర్మేషన్ ఉండదు. మొత్తానికి అలా క్వశ్చన్ మార్క్తో మైండ్ అనేది పోతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ పెద్ద మనుషులు కూడా ఏదైనా క్వశ్చన్ వస్తే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి. అవు ఆ పిల్లగాడు కొద్దిగా మంచి వ్యక్తి అనేటట్టుగా కొద్దిగా ఏమంటే అల్లరి చేస్తాడు, లేదు చిల్లరోడు అని చెప్తే ఆ పిల్లగాని గురించి ఏమనుకోవాలి, ఇలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఉంటాను, మరొక్క కొత్త వీడియోతో కలుస్తాను. ఆ పెద్ద మనిషి చూపించలేకపోయాను, ఇది సంగతి. మరొక కొత్త వీడియోతో కలుస్తాను, మీ ముందుకు వస్తాను. Bye bye bye.